మహాదేవుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ వందనాలు. EBENEZER GOSPEL TV వీక్షిస్తూ ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటూ దేవుని మహింపరుస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరొకసారి శుభములు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరుడా సహోదరి, ఇదైనా ధ్యానాంశముగా రూతు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆమె ఇదిగో నీ తోటికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోటికోడలు వెంబడి వెళ్ళుమనెను. ప్రియ సహోదరుడా, ఈ మాటలు నయోమి తన కోడలైన రూతుతో పలికినట్టుగా మనం చూడవచ్చు. కొంతమంది జీవితంలో ఎదురయ్యే కష్టమైన పరిస్థితులకు తలొగ్గి రాజీపడి ఆత్మీయ జీవితంలో వెనుకకు జారిపోతారు. ఇది ఎంతో ప్రమాదకరమైంది. ఆత్మీయ జీవితంలో వెనుకకు జారిపోవడం అంటే మన జీవితంలో యేసు ప్రభువును ఆయన పని మాన్పించి బయటకు పంపించేయడమే. సాతాను మనము వెనుకకు జారే సమయం కొరకు కనిపెడతాడు. మనము వెనుకకు జారిన వెంటనే సైతాను మనలోనికి తన తలంపులను ప్రవేశపెడతాడు. అతడు తర్వాత తన తలంపులతో వెనుకకు జారిన వారిని ప్రమాదకరమైన తప్పుదారిలో నడిపిస్తాడు. వెనక్కు జారిన వారితో ఉంటే అది మనకు కూడా చాలా అపాయకరం. వెనుకకు జారిపోయిన పరిస్థితుల్లో ఉన్న వారి జీవితంలో ప్రభు ఉండడు. అది ఎంత తీవ్రమైన నష్టాలకు దారితీస్తుంది అంటే దానివలన అనగా రాజీపడి వెనుకడుగు వేసిన వారు అనేక కష్టాలను, నష్టాలను, ప్రమాదాలను పొందుకోవలసి ఉంటుంది. ఈ రోజున వాటిని గురించి ధ్యానం చేద్దాం. రాజీపడి వెనక్కి వెళ్ళిపోయిన వారు మొదటగా పడే ప్రమాదం ఏమిటంటే దైవానుగ్రహాన్ని కోల్పోతారు. పరిస్థితులతో రాజీపడి శపించబడిన మోయాబులోనికి తిరిగి వెళ్ళిపోయిన ఓర్పా దైవానుగ్రహం కోల్పోయింది. రాజీ పడకుండా ముందుకు వెళ్ళిన రూతు దీవింపబడింది. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఆమె ఇదిగో నీ తోటికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని అత్త నయోమితో చెప్పినట్టుగా మనం చూస్తాం. భర్తను కోల్పోయిన ఓర్ఫాకు ఇశ్రాయేల్లో భవిష్యత్తు లేదని, నిజదేవుని మీద నమ్మకం లేక మోయాబు పరిస్థితులతో రాజీపడి వెనుకకు వెళ్ళిపోయింది. ఆమె ప్రజల దగ్గరకు, ఆమె దేవుళ్ళ దగ్గరకు తిరిగిపోయింది. ఇక ఆమె ఏమైందో మనకు తెలియదు. ఇక ఓర్ఫా పేరు మనం పరిశుద్ధ గ్రంథంలో చూడం. ఆమె చరిత్ర అక్కడితో అంతమైపోయింది. ఎంత విచారకరం! కానీ రాజీ పడకుండా ముందుకు వెళ్ళిన రూతు దైవానుగ్రహం పొందుకుని క్రీస్తు తల్లుల్లో ఒక తల్లిగా దీవించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రాజీపడి వెనకడుగు వేసిన వారు పడే ప్రమాదంలో రెండవది శిక్షకు గురవుతారు. సాతానుతో రాజీపడి వెనుకకు చూచిన లోతు భార్య పనికిరాని ఉప్పు స్తంభం అయిపోయింది. ఆమెకు ఇష్టమైనదంతా సొదొమలోనే ఉంది గనుక ఆమె సొదొమలతో రాజీపడి వెనుకకు చూచి దానికి తగిన శిక్షణ పొందింది. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను అని రాయబడింది. లోతు భార్యను గురించి యేసుక్రీస్తు వారు ప్రస్తావిస్తూ, ఈ అంత్య దినాల్లో దేవుని సూచనలు తీర్పులు రావడం మొదలైనా కానీ అనేకులు ఇంకా ఇహలోక విషయాల గురించే రాజీ పడుతూ వాటి కోసం తాపత్రయపడుతూ ఉండడం ఎంత అవివేకమో ప్రభువారు తెలియజేస్తున్నారు. అయితే తాను వెనుక విడిచిన విషయాలన్నిటిపైనే లోతు భార్య మనస్సు లగ్నమై ఉంది గనక ఆమె తీవ్రమైన శిక్షను పొందుకున్నది. ఇది మనకు ఒక ఆత్మీయ గుణపాఠం కావాలి. రాజీపడి వెనుక అడుగు వేసిన వారు పడే ప్రమాదంలో మూడవది బలహీనులై శత్రువు చేతికు చిక్కుతారు. ఆత్మీయ ప్రయాణంలో అలసిపోయిన వారు బలహీనపడతారు. అందువలన వారు ఆత్మీయ జీవితంలో రాజీ పడతారు. ఇటువంటి బలహీనుల కోసమే ఎదురు చూస్తున్న శత్రువు వారిని హతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని రాజీ పడిన వారు గుర్తించాలి. కనాను దేశపు ఆత్మీయ ప్రయాణంలో అలసి రాజీపడి బలహీనపడి వెనుకడుగు వేసిన కొంతమంది ఇశ్రాయేలు వారు శత్రువులైన అమాలేకుల చేతిలో మరణించినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకులు నీకు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకునుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసెను అని రాయబడింది. ప్రియ సహోదరుడా, ఆత్మీయ జీవితంలో అలసిపోయినట్టుగా భావిస్తున్నావా?
నీ దేవుడైన ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నీ అలసటలో నీకు విశ్రాంతినిస్తాడు. ప్రయాసపడి భారం వచ్చిన సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు నీతో ఉన్నాడు. అలసిపోక, ఆగిపోక నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపో. లేదు రాజీ పడినట్లయితే సాతాను చేతికి చిక్కి అతని చేతిలో నువ్వు బలైపోవాల్సిందే. జాగ్రత్త సుమా. రాజీపడి వెనుకకు జారిపోయిన వారు పడే ప్రమాదంలో నాలుగవది ఇబ్బందులకు గురవుతారు. తండ్రి మీద తిరుగుబాటు చేసి లోకములోనికి జారిపోయిన చిన్న కుమారుడు ఎన్నో ఇబ్బందులకు గురయ్యాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూసినట్లయితే అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి అని రాయబడింది. ఈ లోకంలో తనకు ఏవేవి లభించగలవో అవన్నీ తనకు దక్కాలని, అది ఇప్పుడే జరగాలని ఆతృత చూపుతారు కొంతమంది. ఈ చిన్న కుమారుడు అలాంటి వాడే. అలాంటి వారికి శాశ్వత కాలం గురించిన ఆలోచన ఉండదు. అందుకే అనేక రకాలైన ఇబ్బందులకు గురవుతారు. లోకంతో రాజీ పడిన ఇటువంటి వారు సంఘములోనున్న కాపర్లు ఎంత చెప్పినా వెనక పెద్దలను మరియు సహోదర సహోదరులను లెక్కచేయక వారిని కించపరుస్తూ తమను తాము హెచ్చించుకొనుచు క్రమంగా లోకంలోనికి పూర్తిగా జారిపోతారు. తద్వారా అనేకమైన ఇబ్బందులకు గురై ఎంతో నష్టపోయి చివరకు పందులు లాంటి వారి యొద్దకు చేరతారు. ప్రియ సహోదరుడా, తండ్రితో రాజీ పడితే నీకు సింహాసనము, లోకంతో రాజీ పడితే పందులతో నీకు సహవాసం. ఏది కావాలో ఒకసారి నిర్ణయించుకో. రాజీపడి వెనుకకు జారిపోయిన వారికి కలిగే మరొక ప్రమాదం దేవుని రాజ్యం ఉండదు. రాజీ పడిపోయి వెనుకకు జారిపోయి అటువంటి వారి కోసం యేసయ్య ఈ విధంగా చెప్తున్నారు, నాగలి మీద చేయి పెట్టి వెనక్కు చూచేవాడు ఎవడు దేవుని రాజ్యానికి తగుడు అంటున్నారు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండవ వచనంలో యేసు నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచేవాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. విశ్వాసులయ్యుండి యేసు అంటే ఆసక్తి లేక రాజీ పడిపోయిన వారి స్థితి ఎలా ఉంటుందంటే, అరకదున్నుతూ ఉన్నప్పుడు అనగా దేవునితో ఉంటుండగా వెనుకకు చూచే గుణం అనగా లోకం వైపు చూచే గుణం ఉన్నవారు దేవునికి దేవుని పనికి పనికిరారు. అందుకే వారికి దేవుని రాజ్యంలో స్థానం లేదు అంటున్నారు. అందుకే PAUL ఏ విధంగా చెప్తున్నాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో, సహోదరులరా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకొన్నవి మర్చి ముందున్న వాటి కొరకై వేగిరపరచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి ఎద్దుకే పరిగెట్టుచున్నాను. PAUL వలె గురి ఎద్దుకే పరిగెట్టేవారుగా మనం ఉండాలి. లోకంతో రాజీ పడిపోయి కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో వెనుకతట్టు చూచినట్లయితే నీకు రావాల్సిన ఆ బహుమానం నీకు దక్కదు. ప్రియ సహోదరుడా, ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. రాజీపడి వెనుకకు పారిపోవట వలన కలిగే మరొక ప్రమాదం ఏమిటంటే ధన్యతను కోల్పోవటం. గలతీలు దేవుణ్ణి బాగా ఎరిగిన వారుగా ఉండి బాగుగా పరిగెత్తుతూ కూడా వారు మరలా దుర్బలమైన వ్యర్థమైన ప్రాథమిక విషయాలకు రాజీపడి మళ్లీ వాటికి బానిసలుగా ఉండగోరి వాటి వైపు మళ్లీ వెనుకకు తిరుగుతున్నారు. అది ఎంతో ఎంతో అవివేకమైన పని అని వారు తమ ధన్యతను కోల్పోతారని PAUL భక్తుడు చెప్తున్నాడు. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఎరుగుబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవినైనా మూలపాఠముల తట్టు మరలా తిరిగినలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండని గోరనేలా అని గలతీ సంఘంతో మాట్లాడుతున్నారు. అదే గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో మీరు చెప్పుకున్న ధన్యత ఏమైంది అని గలతీలను ప్రశ్నిస్తున్నారు PAUL గారు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా అంటున్నారు, ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మును ఎవడు భ్రమపెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడింది కదా అని అంటున్నారు. చూడండి ప్రియ సహోదర సహోదరి, ఈ లోక సంబంధమైన క్రియలకు, శోధనలకు, ఇబ్బందులకు రాజీ పడిపోయి వెనుక తట్టు చూసినట్లయితే ఆ గొప్ప భాగ్యాన్ని, అనగా నిత్య నూతనమైన యెరూషలేములో ప్రభువారితో ఉండే ధన్యతను నువ్వు కోల్పోతావని ఒకసారి జ్ఞాపకం చేసుకో. అదేవిధంగా రాజీపడి వెనుక తట్టు జారిపోయిన వారు పడే ప్రమాదంలో ఏడవది కడపటి స్థితి మొదటి దానికంటే మరి చెడ్డగా ఉంటుందట. రాజీ పడిపోయి వెనుకకు జారిపడిన వారి జీవితం శూన్యమైపోయి అనేక దెయ్యాలకు నిలయంగా మారుతుంది. గనుక ఆ మనిషి చివరి పరిస్థితి మొదటి కంటే అధ్వానంగా ఉంటుందని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది. లూకాసువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూసినట్లయితే, వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంట పెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పాను. దెయ్యములు వదిన మనిషి అనగా దేవునిలోనికి వచ్చిన వాడు వాక్యంతో తన జీవితాన్ని నింపుకోకుండా ఖాళీగా ఉన్నాడు. దెయ్యం విడిచిపెట్టి వచ్చిన మనిషి హృదయం శుభ్రంగా ఊడ్చిపెట్టి సర్ది ఉండడం అంటే మారు మనసు పొంది కూడా దేవునితో నిమిత్తం లేకుండా, సంబంధం లేకుండా ఉన్న జీవితం అని మనం అర్థం చేసుకోవాలి. ఆ ఇంట్లో ఎవరూ లేరు, అందులో యేసు ప్రభువు కూడా లేడు, వాక్యము లేదు, దేవుని ఆత్మ అక్కడ నివసించడం లేదు. ఇదే వెనుకకు జారిపోయిన వారి స్థితి. తాత్కాలిక మారు మనసు, తాత్కాలిక స్వస్థత, తాత్కాలిక దిద్దుబాటు, తాత్కాలిక నైతిక జీవనం, ఇవి మనిషి స్థితిని భద్రంగా క్షేమంగా ఉంచలేవు. వెనుక్కు జారిన అతడు ఎనిమిది దెయ్యాలతో పీడించబడ్డాడు. అయ్యో, అది ఎంత ప్రమాదకరమైన పరిస్థితి! అతను ఎంత ప్రమాదంలో ఉన్నాడు, వెళ్ళిపోయాడు. ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డలారా, కష్టాలతో రాజీ పడిపోయి ఆత్మీయ జీవితంలో నుండి వెనుకకు జారిపోతే కలిగే భయంకరమైన నష్టాలు, ప్రమాదాలు చూచారు కదా. రాజీపడి వెనుకకు జారిపోవద్దు. ప్రభు జారిపోయిన వారిలోనికి ప్రవేశించి వారితో సహవాసం చేసి వారిని ముందుకు నడిపించుటకు ఇష్టపడుతున్నాడు. ఇదిగో ప్రకటనలో ఈ విధంగా చెప్తున్నాడు, మూడో అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకును వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనం చేదుము. నీ ప్రభువుతో నువ్వు సంపూర్ణంగా తృప్తి చెందినట్టి ఆ స్థితి నీవు మొట్టమొదట సంపాదించుకోవాలి. నీవు ఆయన యందు, ఆయన నీ యందు ఉండగా క్రీస్తు నిన్ను నడిపిస్తాడు. రాజీపడి వెనుకకు జారిపోకుండా గట్టి తీర్మానం తీసుకుని దేవునిలో స్థిరంగా ముందుకు వెళ్తే దేవుడు వారిని ఎంతో అద్భుతంగా ఆశీర్వదిస్తాడు, తన పనిముట్టుగా వాడుకుంటాడు. అటువంటి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసి నాతో ఏకీభవించండి. దయగల ప్రభువా, కృప కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. నీ మహాకృపను బట్టి ప్రభువా, ఈ పరిశుద్ధ దినమందు నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి కృపనిచ్చావు తండ్రి. రాజీపడి వెనుక తట్టు తిరిగినట్లయితే మేము కోల్పోయే ఏడు ధన్యతలను గురించి ఈ దినమున నువ్వు మాతో మాట్లాడావు ప్రభా. తండ్రి, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు ప్రభా. మేము జారిపడి ఆ నిత్య నరకంలోకి వెళ్ళకూడదని నువ్వు ఆశపడుతున్నావు. నువ్వు మాతో ఉండడానికి ఇష్టపడుతున్నావు కనుక తండ్రి, మేము నీతో ఉండి నిన్ను కలిగి నిన్ను మహింపరిచే వారిగా ఉండడానికి సహాయం దయచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి, వారి కుటుంబాలను బలపరచండి ప్రభా. ఎవరన్నా రాజీపడి వెనక్కి తట్టు తిరుగుతున్నట్లయితే ఏ దినమున వారిని వారు సరిదిద్దుకోవడానికి కృపను అనుగ్రహించండి ప్రభా. అనారోగ్యాల నుంచి, బలహీనతల నుంచి, శోధల నుంచి, కష్టం నుంచి, ఆపదల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, రుణబాధల నుంచి ప్రభా నీ బిడ్డను విడిపించి కనికరించి కృప చూపించండి. నీ బిడ్డల్లో ఏ అవసరం అయితే ఉందో ప్రభా, కుటుంబాల్లో ఎందు నిమిత్తమైతే వెనక తట్టు జారిపోతున్నాయో ఆ బలహీనతను జయించే వారిగా ఉండడానికి కృపను దయచేయండి. కుటుంబాల చుట్టూ మీ అగ్ని కంచి ఉంచండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డను బలపరిచి మీరు అక్కడికి సిద్ధపరచండి ప్రభా. రాకట్లో ఎత్తబడే గుంపులో ఉండడానికి ప్రభా, నిత్యము నీ రాజ్య వారసులుగా ఉండడానికి కృపను అనుగ్రహించమని నీ బిడ్డలను దర్శించమని, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు కనికరించి KRUPA చూపించి మహిమాగంధ ప్రభావాలు పొందమని ఈ దినదేవులతో నింపని యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.